హాయ్ ఫ్రెండ్స్, ఈక్విటీ షేర్స్ తెలుగుకి స్వాగతం. ఈరోజు అంటే ఒక్క షేర్ కోసం నేను చెప్తున్నానండి. ఇది V L E governance and I T Solutions Limited. ఈ షేర్ ధర ప్రస్తుతానికి నూట రెండు రూపాయలు ఉందండి. మొన్న శుక్రవారం నాడు సెవెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందన్నమాట. ఇది యాక్చువల్గా దీని తాలూకా లాభాలు కానీ, పనితీరు కానీ, అదేవిధంగా వర్క్ ఆర్ట్స్ కానీ చాలా బాగున్నాయన్నమాట. ఇది ఎక్కువగా గవర్నమెంట్కి సంబంధించిన వర్క్లన్నీ చేస్తుంటారన్నమాట వీళ్ళు. ఇది ఐటీకి సంబంధించిన షేర్ అండి. ఇది ఇది మహారాష్ట్రలో ఉంది. ఎన్ఎస్సిలో మనకి నూట రెండు పాయింట్ పావలాలో దొరుకుతుంది అన్నమాట. ఇది ఒకవేళ తగ్గితే తీసుకోండి, ఇది మంచి షేర్, ఇది ముందు ముందు బాగుంటుంది. దీని తాలూకా ఇన్కమ్ ఏంటంటే అన్ని క్వార్టర్ల కంటే ఈ క్వార్టర్లోని కొంచెం ఎక్కువ, అంటే రెండు వందల యాభై ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్లు వచ్చిందండి. ఇంతవరకు దీనికి లాభం అనేది లేదండి, నికర నష్టం. ఇప్పుడు నికర లాభం అన్నమాట ఈ ఇయర్. మీకు అన్నీ ఇచ్చాను. ఇది ఇన్కమ్లో నుంచి మనం ఎక్స్పెండిచర్ తీసేస్తే profit before tax six one పా sixty one point three one ఉంది. Profit after tax sixty one point three zero. ఎంతో పోనీ సిక్స్టీ వన్ వదిలేయండి, త్రీ జీరో వదిలేయండి, సిక్స్టీ వన్ అంటే అరవై ఒక్క కోట్లు అండి. బ్రాకెట్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఇంతవరకు మైనస్ మాట, అంటే లాసుల్లో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ క్వార్టర్లో ప్రాఫిట్లోకి వచ్చిందండి. ఇంతవరకు లాసుల్లో ఉండి ఇప్పుడు ప్రాఫిట్లోకి రావడం వల్ల ఈ షేర్ ఇంకా ముందు ముందు అంటే చాలా ఎక్కువ గవర్నమెంట్కి సంబంధించిన వర్క్లన్నీ కూడా వీలే చేస్తున్నారండి. ఉత్తరప్రదేశ్లో కొన్ని, రాజస్థాన్లో కొన్ని, అదేవిధంగా ఫిలిప్పైన్స్లో కొన్ని వర్కులు చేస్తున్నారన్నమాట. చూడండి, అవర్ ప్రాజెక్ట్స్ అనే దాంట్లో మీకు International e governance project Philippines, ఫిలిప్పైన్స్లోని కొన్ని గవర్నమెంట్ వర్క్లు అంటే మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళు ల్యాండ్ రికార్డ్ డిజిటలైజేషన్ అంటే డిటై డిజిటైజేషన్ అన్న డిజిటలైజేషన్ అన్న ఒకటేమాట. వీళ్ళు ఏంటంటే ఇరవై మిలియన్ ల్యాండ్ డీడ్స్ అక్కడ ఫిలిప్పైన్లో చేశారండి. అదేవిధంగా స్టేట్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ అంటే మన గవర్నమెంట్లో కూడా, ఫిలిప్పైన్ గవర్నమెంట్లో చేస్తున్నారు, మన గవర్నమెంట్లో కూడా చేస్తున్నారండి. అదేవిధంగా లాస్ట్లో మీకు ఇచ్చారు చూడండి, Digitization of land record for six districts of Uttar Pradesh. ఆరు డిస్ట్రిక్ట్లోని వీళ్ళు చేస్తున్నారండి ఇరవై మిలియన్లు ల్యాండ్ డీడ్స్ మొత్తం. అదేవిధంగా three thousand local Filipino workers అక్కడ అందులో వర్క్ చేస్తున్న వాళ్ళు.
అదేవిధంగా ఈ business strategy update V L E governance and I T Solutions లిమిటెడ్లోని దాంట్లో చూడండి, వీళ్ళు బీటూబీ ట్రేడింగ్ బిజినెస్ ఐటీకి సంబంధించినవన్నీ కూడా ఎక్విప్మెంట్ ట్రేడింగ్ యాక్టివిటీస్ అంట ఇవన్నీ కూడా. తర్వాత వీళ్ళు ఏంటంటే ఈ రోడ్ మ్యాప్కి సంబంధించింది కూడా ఫోర్త్ బాక్స్లో ఉంది చూడండి. ఈ రోడ్ మ్యాప్లకు సంబంధించిందంతా కూడా అప్డేషన్ చేస్తున్నారండి వీళ్ళు. అదేవిధంగా చాలా ఒకటి కాదు రెండు కాదండి, చాలా వర్క్లు వీళ్ళు గవర్నమెంట్ అన్నీ కూడా అండర్టేక్ చేస్తున్నారన్నమాట. అదే కాకుండా ఇప్పుడు మిగతా స్టేట్లలో కూడా, అంటే ఒక స్టేట్లో ఆరు డిస్ట్రిక్ట్లు అని మనకి ఇందులో చూపించారు. అది కాకుండా మిగతా స్టేట్లలో కూడా వీళ్ళు అన్ని వర్కులు కూడా గవర్నమెంట్ నుంచి సేకరిస్తున్నారండి. కాబట్టి వీళ్ళు వర్క్ ఆర్డర్ అనేది పెరుగుతూ ఉంది అలా. కాబట్టి ప్రాఫిట్స్ అనేవి కూడా ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ షేర్ ధర అనేది పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఎలక్షన్ కమిషన్కి ఓటర్ ఐడి కార్డ్స్ అవి తయారు చేస్తుంటారండి. అదేవిధంగా పాపులేషన్కి సంబంధించిన డేటా కూడా వీళ్ళే సేకరించి అంతా కూడా డిజిటలైజేషన్ చేస్తూ ఉంటారండి. అదేవిధంగా ఈ లాజిస్టిక్స్కి సంబంధించి మ్యాన్ పవర్ మొబిలైజేషన్ చేస్తారండి. అంతేవిధంగా అదే కాకుండా స్టాఫ్కి కూడా ట్రైనింగ్ అనేది ఇస్తుంటారన్నమాట. తర్వాత ఈ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన డేటా అంతా కూడా మొత్తం డిజిటలైజేషన్ చేయటం వీళ్ళకి వర్క్స్ ఎక్కువ వస్తుంటాయండి. తర్వాత వీళ్ళు manager this program across thirty eight thousand four seventy five gram panchayats of the state of Uttar Pradesh. వీళ్ళు ఇన్ని ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలకు సంబంధించిన డేటా అంతా కూడా ఉత్తరప్రదేశ్లోని అన్ని గ్రామాలకి దాని తాలూకా డేటా అంతా కూడా వీళ్ళే డిజిటలైజేషన్ చేస్తున్నారండి. చూడండి, major focus across the states of Uttar Pradesh, Rajasthan, Madhya Pradesh, Maharashtra, Gujarat, Haryana and Delhi three అనే బాక్స్లోని చూడండి మీకు కనపడుతుందంతా కూడా. తర్వాత యుఐడిఏఐ ఆధార్ ఎన్రోల్మెంట్ సర్వీసెస్, ఈ ఆధార్కి సంబంధించిన కూడా డేటాని వీళ్ళు గవర్నమెంట్కి సప్లై చేస్తుందండి. Deployment of Aadhaar client software, ఆ సాఫ్ట్వేర్ని కూడా వీళ్ళే మనకి గవర్నమెంట్కి ఇస్తున్నారన్నమాట. Hiring and training to more than four thousand man power, setup of around four thousand enrollment centers across India. మొత్తం ఇండియా మొత్తం మీద నాలుగు వేల సెంటర్లు వీళ్ళు మేనేజ్ చేస్తున్నారండి. Capturing twenty fields demographic data of residents in English and అదర్ లాంగ్వేజెస్ మాట. బిలింగ్వల్ లాంగ్వేజెస్ అంటే అదర్ లాంగ్వేజెస్ మాట. Capturing biometric data for the residents, design, development, installation of software for computer computering K Y R plus data, setting up help line center for residents, non residents కాకుండా ఓన్లీ రెసిడెంట్స్కి వీళ్ళు హెల్ప్ లైన్ కూడా సెంటర్లు అనేవి పెడుతున్నారండి. అదేవిధంగా ఇంకా ఇలా చాలా గవర్నమెంట్కి సంబంధించి అన్ని డేటాలు కూడా వీళ్ళు కలెక్ట్ చేయటం, డిజిటలైజేషన్ చేయటం, ఇటువంటివన్నీ వీళ్ళు చేసే వర్క్స్ అండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఈ పాపులేషన్కి సంబంధించిన డేటా అంతా కూడా. చూడండి, వీళ్ళు data digitalization of one forty five million resident records, నూట నలభై ఐదు మిలియన్ తాలూకా రెసిడెంట్స్ తాలూకా records, setup and operation of end to end managed data entry services, operations across eight states using certified man power. తర్వాత house to house enumeration, final N P R, scanning of schedules, duplication by U I D, data organization, manual data entry, publication of L R U R objections, corrections, biometric enrollment, ఇటువంటివన్నీ కూడా చూడండి. ఈ చక్రంలో మనకి స్కోప్ ఆఫ్ యాక్టివిటీస్ అని ఉన్నాయి కదా, one two three four five six seven eight, ఈ ఎనిమిది రకాల వర్క్స్ కూడా వీలే చేస్తున్నారండి. ఇది చూడండి, project experience, Ministry of Corporate Affairs project M C A twenty one, passport సేవా కేంద్రాస్. మనకి పాస్పోర్ట్లు సేవా కేంద్రాలు ఉన్నాయి కదా, పిఎస్కే అవి. తర్వాత రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన R S B Y, Ministry of Corporate Affairs project, వాటికి సంబంధించినవి కూడా వీళ్ళు చూస్తున్నారండి. ఈ IT రిలేటెడ్కి సంబంధించినవన్నీ కూడా గవర్నమెంట్వి చాలా వరకు వీళ్ళకి వర్క్స్ ఉన్నాయండి. మొత్తం నాలుగు వందల డెబ్బై తొమ్మిది డిస్ట్రిక్ట్లో have been selected for the implementation of the scheme and thirty seven million families have been enrolled. మొత్తం మీద ముప్పై ఏడు మిలియన్లు ఫ్యామిలీల తాలూకా డేటా అంతా వీళ్ళ దగ్గర ఎన్రోల్ అయ్యిందండి. తర్వాత smart card based public distribution systems, పీడిఎస్లు అనేవి వీళ్ళు తయారు చేసేవేనండి అవి కూడా. Procurement, commissioning and maintenance of I T and smart card infrastructure across Haryana for implementation of smart card based P D S system. తర్వాత six million U I D linked smart ration cards with personalization, ration cards కూడా వీళ్ళే చూస్తున్నారండి. Installation and operation of nine thousand three hundred smart cards P O S terminals.
తర్వాత networking and connectivity across sites, training and technical support to government department officials, operation and maintenance for five years, establishing twelve seater call center and service window operations. అదేవిధంగా large scale pilferage, retail level issue of duplicacy and ghost beneficiary, in inefficient supply chain management, lack of transparency and accountability. ఇవన్నీ కూడా వీళ్ళు చేసే వర్క్లేనండి. చూడండి, I G R S, Inspector General Registration of Stamp. The department is responsible for registration of documents and recovery of stamp duty as per the Indian Stamp Act passed by Government of India. Department is also responsible for registration of marriages, societies, firm, non trading companies, etcetera. ఈ రిజిస్ట్రేషన్స్కి సంబంధించిన డేటా కూడా వీళ్ళే వీళ్ళు కలెక్ట్ చేయటం కానీ, లేకపోతే స్టోర్ చేయటం కానీ, డిజిటలైజేషన్ చేయటం కానీ అన్నీ కూడా వీళ్ళే చేస్తారండి చాలా వరకు. అంటే కొన్ని స్టేట్స్లో, అన్ని దిక్కులా కాదు, కొన్ని స్టేట్స్లో. చూడండి, simplification simplification of the registration process, proper market value identification and appropriation. అంటే మార్కెట్ వాల్యూ అనేది కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూస్తారండి. Delivering time bound quality services, centralized record keeping. మొత్తం రికార్డ్ కీపింగ్ అంతా వీళ్ళే సెంట్రలైజ్డ్ చూస్తారండి. Increase efficiency in the overall department functioning. ఇది వీళ్ళ తాలూకా వర్క్స్ అన్నీ కూడా అండి. ఇంతేకాదండి, వీళ్ళు వక్రాంగి కేంద్ర అంటే ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించిన ఏటీఎంలు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. వీటితో పాటు ఇన్సూరెన్స్లని, తర్వాత మిగతా రకరకాల పేమెంట్స్కి సంబంధించినవన్నీ కూడా వీళ్ళు ఒకే సెంటర్లో పెట్టి అన్నీ కూడా ఏటీఎంలు, బ్యాంకింగ్ సర్వీసెస్, ఫైనాన్షియల్ సర్వీసెస్, తర్వాత ఈ ట్రేడింగ్కి సంబంధించిన విషయాలు అన్నీ, లాజిస్టిక్స్కి సంబంధించినవన్నీ కూడా, ఇటువంటివన్నీ కూడా ఒక కేంద్రంలో ఉండేటట్టుగా చూడటానికి వీళ్ళు ముందు ముందు సర్వీసులన్నీ కూడా ప్రొవైడ్ చేయడానికి చూస్తున్నారండి. Digital India, skill development, employment, government programs and a wider access to basic goods and services. వీటన్నిటికీ కూడా వీళ్ళు కేంద్రంగా ఉండేటట్టు చూసుకుంటున్నారండి. కాబట్టి గవర్నమెంట్ నుంచి ఇంకా ఎక్కువ వర్క్లే సంపాదిస్తారు. అందువలన దీని తాలూకా షేర్ కానీ, దీని తాలూకా కంపెనీ తాలూకా డెప్త్ కానీ చాలా బాగుంటుందన్నమాట. ముందు ముందుగా ఇందులో మీరు పెట్టుబడి పెట్టుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది దీని తాలూకా పనితీరు కానీ, లాభాలు కానీ.
కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించి ఈ షేరు తాలూకా విషయాలన్నీ కూడా, డెప్త్ అన్నీ కూడా ఎన్ఎస్సిలో కానీ బీఎస్సీలో కానీ చెక్ చేయండి. చెక్ చేసుకొని మీరు ఇందులో పెట్టుబడి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఎప్పటికైనా సబ్స్క్రైబ్ అయితే మీకు మరిన్ని అప్డేట్లు వచ్చే అవకాశం ఉంటుందండి. Thank you. జై హింద్.